హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? విలేజ్ పటాస్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి, బెల్ లైక్ కొట్టండి ఫ్రెండ్స్. ఇక దేవుని బాండవలు తెచ్చిర్రట, చూస్తున్నాం ఫ్రెండ్స్. ఎల్లమ్మయ్య మునిరాజు బాండవలు అయితే తెచ్చిండ్రు. మంచిగా ఉన్నాయా, ఏమున్నాయి, సామాన్ అంతా ఉన్నాయా లేవా అని అన్నీ చూస్తాను ఫ్రెండ్స్. మునిరాజుది పైన పెట్టేది పోలు ముంతలు ఇవి. ఇవి అయితే పోలు ముంతలు, నాలుగు పోలు ముంతలు,
అమ్మమ్మ.
నాలుగు పోలు ముంతలు, నాలుగు దీపాంతలు, దూపచిప్ప ఒకటి, మంచి గుమ్మడికాయ ఒకటి, బూడిద గుమ్మడికాయ, నవధాన్యాల ప్యాకెటు, ఎల్లమ్మ సామాన్ ప్యాకెటు, ఇవన్నీ ఉన్నాయి. ఇక బాండవలు అయితే చాలా చక్కగా ఉన్నాయి చూడండి, ఎంత బాగున్నాయో చూస్తారా ఫ్రెండ్స్. సూపర్ ఉన్నాయి బాండవలు అయితే చాలా చక్కగా ఉన్నాయి. ఊదిబస్తీల కూడా పెద్దదే తెచ్చారు. అన్నీ సామాను ఉన్నాయా లేవా, అన్నీ కరెక్ట్గా ఉన్నాయా అని అన్నీ అయితే ఒకసారి చూస్తానని చూస్తాను ఫ్రెండ్స్. అన్నీ అయితే వచ్చినాయి, అన్నీ వచ్చినాయి. సామాన్ అంతా చూసినాక రెండు బోనం కుండలు ఇవన్నీ చూసినాక దోరణపాకు కట్టాలి. దోరణపాకు కట్టి ఈ బాండవలకు మైలలు తీయాలి. బాండవలకు మైలలు తీసి పుట్ట బంగారం తేని పోవాలి ఇప్పుడు. ఇదైతే ఎల్లమ్మ తల్లి పండుగ మునిరాజుది. ఇగో ఇది ఎల్లమ్మది ఇప్పుడు నేను పెట్టే బాండవ. బాగుంది కదా ఫ్రెండ్స్, చాలా చక్కగా పడిగలతోటి సూపర్ ఉన్నది. ఇదే
అబ్బా, నువ్వెందుకు వస్తున్నావు?
చాలా బాగున్నాయి చూడండి ఫ్రెండ్స్.
ఎట్లా వస్తున్నావు?
ఇది మునిరాజు బాండవ, వావ్ సూపర్ ఉన్నాయి.
ఎట్లా?
ఇప్పుడు ఇగో ఈ డిజైన్ వస్తున్నాయి. ఇన్ని రోజులు అయితే ఒక పడిగతోటి ఉండేది, ఇప్పుడైతే ఐదు పడిగలతోటి ఎల్లమ్మ తల్లిది పైన గోపురం మీద పైన పడిగే ఐదు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగున్నాయో, చూడటానికి సూపర్గా ఉన్నాయి, చాలా చక్కగా ఉన్నాయి. అన్నీ అయితే వచ్చినాయి, అన్ని ఐటమ్స్లు. పుస్తే మట్టెలు ఉన్నాయో చూస్తాను ఫ్రెండ్స్. దండలు, బాష్కాలు ఇవన్నీ ఉన్నాయి. పుస్తే మట్టెలు చూస్తాను ఏడున్నాయో. పుస్తే అయితే దొరికింది. ఇది పక్కకు పెట్టుకుంటే మనకు గుర్తు ఏమటి ఉంటుంది. బాగున్నాయి పుస్తే మట్టెలు కూడా చాలా చక్కగా ఉన్నాయి.
చూడండి ఫ్రెండ్స్, అమ్మవారి పండుగ చేస్తే ప్రతి ఒక్కటి ఉండాలి, అన్నీ ఉండాలి. ఇక పుస్తలు మట్టెలు చాలా చక్కగా ఉన్నాయి. ఈ కు పుస్తెలు అయితే పుస్తెల దారానికి గుచ్చి కుడకలు పెట్టి పక్కకు పెడితే ఇక అన్నీ నాకు గుర్తేమటి ఉంటాయని అన్నీ అయితే ఇప్పుడు రెడీ చేసుకుంటాను. అన్నీ రెడీ చేసుకొని ఒక తాంబాలం తెచ్చి అన్నీ అందులో పెట్టుకుంటే మనకు టైంకు ఆ వస్తువులన్నీ మనకు అనుకూలంగా దొరుకుతాయని నేనైతే అన్నీ రెడీ చేస్తాను ఫ్రెండ్స్. చూడండి, చాలా చక్కగా ఉన్నాయి పుస్తెలు మాత్రం. పుస్తెలు నల్ల పూసలు బాగున్నాయి. ఈ ఆడబిడ్డతోటి కట్టియాలి కదా, అందుకే కుర్చీ అయితే పెడతాను. చూడండి ఎంత బాగున్నాయో చూస్తారా ఫ్రెండ్స్, సూపర్ ఉన్నాయి కదా రెండు. కాకపోతే చాలా మంది ఇప్పుడు కొంతమంది కొంచెం రెండు మూడు గుర్జలైనా పెట్టి బంగారపు పుస్తెలు అయితే చేయించుకొస్తారు. మట్టెలు కూడా వెండి చేయించుకొస్తారు. ఇక మనకు వెళ్ళి వెళ్ళక కొంతమంది చాలా మంది ఉంటాం కాబట్టి అందరికైతే బంగారం తేటానికి వీలు పడని వాళ్ళు మాత్రం సామాన్ ప్యాకెట్లనే ఉంటుంది. ఎల్లమ్మ సామాన్ ప్యాకెట్లనే పుస్తే మట్టెలు, నల్ల పూసలు, పూసలు ఎట్లు అన్నీ ఉంటాయి. చూడండి అన్నీ అయితే చూసుకుంటున్నా. గుమ్మడికాయ గిట్లా మంచి గుమ్మడికాయ, బూడిద గుమ్మడికాయ. బూడిద గుమ్మడికాయ అంటే పండుగ చేసుకుంటున్నాం కాబట్టి దర్వాజాకు కట్టుకుంటారు మంచిగా. దాన్ని బూదిచ్చి బొట్లు పెట్టుకొని దర్వాజాకైతే కట్టుకుంటారు ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగున్నాయి ఫోటోలు గిట్లా అన్ని సామాన్లు వచ్చినాయి. నేను పేపర్లో రాసి వాట్సాప్లో పెట్టినా కాబట్టి ఆడ కొంతమంది ఇచ్చేటోళ్ళు మంచిగా ఇచ్చిండ్రా ఇయ్యలేదా అని అయితే సిటీలలో లోపల షాపులలో లోపల వేసుకొస్తారు, ఇబ్బంది అవుతుంది కదా. మళ్ళీ అప్పుడు పండుగ అప్పుడు దొరకకపోతే ఇబ్బంది అవుతుంది అని అన్నీ అయితే టెస్ట్ చే చెక్ చేస్తాను. చెక్ చేసి ఇవి అయితే కంకణాల దారాలు. ఇవి కాకుండా వేరేటివి ఉంటాయి. గీ ముద్దకు ముద్దలకు ముద్దలే ఉన్నాయి ఈ దారాలు అయితే. ఈ దారాలు వేరేటి ఇవ్వాలి షాపులలో. ఇవి కాకుండా వేరే ఉంటాయి ఉండలేక అయితే బాగుంటుంది. ఇక ఇవి అయితే చిక్కు చిక్కు అవుతాయి, చాలా ఇబ్బంది అవుతుంది కాబట్టి ఇప్పుడే ఇప్పి రెడీ చేస్తాను. ఇప్పి అవన్నీ ఇప్పి పెట్టుకుంటే కట్ చేసుకొని పెట్టుకుంటే మహిళలు గిట్లా తీసినాక కంకణాలు పోసుకోవచ్చు. గిట్లాంటి దారం తేవద్దన్న, గిట్లాంటివి తెచ్చుకోవద్దు. ఇట్లా మన దారం వేరే ఉంటుంది ఉండలు, గిట్లాంటివి తెచ్చినావు నువ్వు.
చూడండి ఫ్రెండ్స్, ఇగో ఇట్లా చిక్కు పడుతుంది దారం ఎప్పుడైనా, ఇట్లాంటి తేవద్దు. చూస్తారా ఎంత ఇబ్బంది అవుతుంది ఇప్పుడు. చిక్కుపడి దారము ఏ పనికి రాకుండా అవుతుంది. ఇట్లా ఇప్పుకోవాలి, నిమ్మలంగా ఇప్పుకోవాలి అని ఇప్పుతాను. ఇట్లా ఉండ ఉండేటి తేవాలి, ఇట్లా ముద్దలకు ముద్దలు ఉంటే ఈ దారం అంతా వేస్ట్ అయిపోతుంది కదా. చూస్తారా ఫ్రెండ్స్? చూడండి ఫ్రెండ్స్, బాగా సూపర్ ఉన్నాయి, చాలా చక్కగా ఉన్నాయి. చూస్తారా? ఇట్లా షాక్ ఉండి ఏడుందో షాక్ దేవులాడతాను. నిమ్మకాయలు కోసుకునే షాకు అయితే తొందరగా దిగుతుందని ఈ షాకు మంచిగా దిగింది, చాలా బాగున్నది. బాండవ గిట్లనైతే మంచిగా ఉన్నది. ఇప్పుడైతే పండుగ స్టార్ట్ చేయాలి. చూడండి ఫ్రెండ్స్, కంకణాలకైతే కట్ చేసి పెట్టుకుంటాను, ఎందుకంటే ఈ దారం ముద్దలకు ముద్దలే ఉన్నది, ఉండలు ఉన్నట్టు. ఎర్రవి ఉంటాయి మంచిగా, చాలా చక్కగా ఉంటాయి. ఆ దారాలు తెచ్చుకోవాలన్న ఎప్పుడైనా, ఇదే వద్దు. చాలా బాగున్నాయి. పండుగ అయితే ఇప్పుడు స్టార్ట్ అవుతుంది ఇక. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగున్నాయో, చాలా సంతోషంగా ఉన్నది పండుగ. ఆ అమ్మవారు ఆ ఎల్లమ్మ తల్లి పండుగ చేసేటోళ్ళు అందున ఉండాలి, వాళ్ళకి అన్ని తీర్ల అత్యాయం కలగాలి, వాళ్ళు చల్లగా ఉండాలి కదా. వాళ్ళు మంచిగా ఉంటేనే మనకు ఉంటుంది. ఇది బాండవకు కంకణం కడతాను, సరిపోతుందో చూస్తాను. చాలా బాగున్నాయి అన్ని తీర్లు, అన్ని సామాన్లు అయితే వచ్చినాయి. ఎందుకంటే మాకు ఇచ్చే సేటు ఎప్పుడైనా సేటు ఇచ్చేది, ఆ సేటు ఊరికి పోయిండట, మరి సిటీకి పోయిండు కాబట్టి ఉన్నాయో లేవో అని అన్నీ అయితే ఒకసారి సామాను ఉందా లేదా అని చూసుకుంటున్నా. ఈ పసుపు కొమ్ములు అయితే చాలా తక్కువనే ఇచ్చిండు, అందరికి కట్టాలి కాబట్టి ఎక్కువ తక్కువ ఉండాలని ఒక పావు కిలో రాస్తే ఆయన వంద గ్రాములు ఎంతో ఇచ్చిండు. అవి అయినా దొడ్డు దొడ్డున్నాయి పసుపు కొమ్ములు. సన్న పిల్ల కొమ్ములు ఇవ్వాలి, పిల్ల కొమ్ములు ఇస్తే చేతికి మంచిగా అందరికి కట్టుకుంటానికి ఉంటాయి పండుగ కాబట్టి. ఏ కంకణం కట్టుకోను కట్టు లేదు అనకుండా కట్టాలనే నేను పావు కేజీ రాస్తా కుడుకలు, అది పసుపు కొమ్ములు, పిల్ల కొమ్ములు. కొంతమంది ఏమో పదకొండు మందికే పదకొండు మందికనే పదకొండే కడతారు. అట్లా కాకుండా వచ్చిన వాళ్ళందరికీ ఉండాలని నేనైతే చాలా పావు కేజీ అయితే రాస్తా. ఉంటే ఉంటే ఉంటాయి, మిగిలితేనే అన్ని తీర్లు అయితే రాసి పంపిన. వేరే సేటు కాబట్టి వచ్చినాయో రాలేదా అని అన్నీ చెక్ చేసి ఇప్పుడైతే చూసిన ఫ్రెండ్స్, అన్నీ అయితే ఉన్నాయి.
మరి పండుగ అయితే స్టార్ట్ చేయాలి. కంకణాలు గిట్లనైతే కడతాను. ఇంకా చుట్టాలు ఎవ్వరు రాలేదు, వస్తానరట. ఇక వాళ్ళు వచ్చే వరకు ఉట్టికి కూర్చొని ఏం చేస్తామని కంకణాలు కూడా పోతున్నాం ఫ్రెండ్స్. చూడండి,
Bye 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 friends.
మా మనవరాలు కూడా బాయ్ ఫ్రెండ్స్ అని చెప్తుంది. అందరూ ఎల్లమ్మ తల్లి పండుగ చేసుకోండి, మంచిగా తల్లికి అన్ని తీర్ల చేసుకోండి ఫ్రెండ్స్.
అమ్మమ్మ.
ఎల్లమ్మ తల్లి అందరికీ చల్లగా చూడాలి.
Bye friends.
ఆ తల్లి అందరు అందరు ఉండాలి, అందరినీ చాలా చక్కగా చూడాలి ఫ్రెండ్స్. ఆ అమ్మవారు ఎల్లమ్మ తల్లి అందరు అందరు ఉండి అందరినీ చల్లగా చూడాలి. మరి సరే ఫ్రెండ్స్, బాయ్. ఇప్పుడు అన్నీ రెడీ అయినాయి అవుతున్నాయి కాబట్టి ఇక వచ్చిండ్రు వాళ్ళు, ఒక్కొక్కరు వస్తారు. పుట్ట బంగారానికి అయితే పోదామని ఇవన్నీ చూస్తాను. సరే ఫ్రెండ్స్, మరి విలేజ్ పటాస్కు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎల్లమ్మ తల్లి పండుగ చేస్తాను ఫ్రెండ్స్. ఎల్లమ్మ తల్లి పండుగ అయితే స్టార్ట్ అవుతుంది చూడండి. ఇగో ఇట్లాంటి విగ్రహాలు తెచ్చుకుంటే చాలా బాగుంటాయి.
అమ్మమ్మ అమ్మమ్మ.
చూస్తాను ఎంత బాగున్నాయి కదా విగ్రహాలు. ఇట్లాంటివే తెచ్చుకోనరు అందరూ, బాగున్నాయి. కాకపోతే మూడు వేల ఐదు వందలు తీసుకుంటారు.
Bye bye.
మూడు వేల ఐదు వందలు అయితే అవుతాయి ఈ బాండవులకు. ఎందుకంటే ఈ బాండవులకు ఒక్క వాటికే కాదు, నాలుగు పూల ముంతలు, దీపాంతలు, గండ దీపం, ధూపశిప్ప ఇవన్నీ ఉంటాయి కాబట్టి మూడు వేల ఐదు వందలు ఇచ్చుడు మంచిగానే ఉంటుంది.
అమ్మమ్మ అమ్మమ్మ.
అన్ని తీర్లు ఉంటున్నాయి కాబట్టి. రెండు బోనం కుండలు ఇస్తారు, నాలుగు పూల ముంతలు, వాటి మీదకి చిప్పలు, పొగ చిప్ప, గండ దీపం ఇవన్నీ ఇస్తారు. ఇవన్నిటికీ రెండు బాండవలకు కలిసి మూడు వేల ఐదు వందలు అయితే తీసుకుంటారు ఫ్రెండ్స్. చాలా బాగున్నాయి. ఇక మరి స్టార్ట్ చేస్తాను. కంకణాలు కట్టుడు కూడా అయిపోయింది. స్టార్ట్ చేస్తాను. అందరు వస్తారు ఇక చుట్టాలు, వాళ్ళ చుట్టాలు ఇట్లా వచ్చిర్రు. నేనైతే కంకణాలు కట్టుడు అయిపోయింది ఫ్రెండ్స్. పండుగలు చేసుకునేటోళ్ళు నాకు ఫోన్ చేసి చెప్పుర్రి, మేము పండుగ అయితే చేస్తాం. విలేజ్ పటాస్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి, బెల్ లైక్ కొట్టండి. ఎల్లమ్మ తల్లి పండుగ చేస్తా, అందరూ చల్లగా చూడాలి ఎల్లమ్మ తల్లి వెళ్ళవేళలా. సరే ఫ్రెండ్స్, మరి బాయ్, ఉంటాను. నచ్చిన వాళ్ళంతా లైక్ చేయండి. ఎల్లమ్మ తల్లి బాండవలు అయితే మీకు నచ్చినాయో చూడండి. మీరు పండుగ చేసుకుంటే కూడా ఇలాంటి బాండవలే తెచ్చుకోండి ఫ్రెండ్స్. చాలా బాగున్నాయి. అమ్మవారు అయితే మునిరాజు ఎల్లమ్మ తల్లి చాలా చక్కగా ఉన్నాయి ఫ్రెండ్స్. మరి ఉంటానా.
Bye friends. Village పటాస్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి మీరందరూ.
వాచింది.
బాయ్ ఫ్రెండ్స్, ఉంటాను మరి. పోదాం పోదాం, అయిపోయినాయి ఇక, కొద్దిగా అంత ఉన్నది, ఆగరాదన్న ఇక అయిపోయినాయి, అయిపోయింది ఇక. Bye friends.